అందరికీ నమస్కారం. దాదాపు 32 సంవత్సరాల పైన సుదీర్ఘ అనుభవం ఆర్థోపెడిక్ సర్జన్గా శ్రీ విజయభాస్కర్ గారు మన మధ్య ఉన్నారు. అదేవిధంగా ఆర్థోపెడిక్ సర్జన్తో పాటు వికలాంగులకు సంబంధించిన సామాజిక ఇతర అంశాల్లో కూడా వికలాంగుల సంఘాలతో మమేకమై ఒక సోషల్ యాక్టివిస్ట్గా, అంటే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కాకుండా వికలాంగులకు సంబంధించిన ఇతర అంశాల్లో కూడా ఎక్కడ ఏ కార్యక్రమం పెట్టినా అక్కడ ఒక స్పెషలిస్ట్గా మరియు వికలాంగుల యొక్క బంధుగా మనందరికీ దశాబ్దాల నుంచి తోడుగా ఉన్న శ్రీ విజయభాస్కర్ గారు ఇప్పుడు వికలాంగులు ఉన్న రకాలు, వాళ్ళు ఎదుర్కొంటున్న శారీరకమైనటువంటి ఇబ్బందుల గురించి మనకు వివరిస్తారు. నమస్కారం సార్.
నమస్కారం. Professor doctor Vijay Bhaskar, orthopaedic surgeon, medical college, RVM medical college and CEO Ravi Helios hospital. బేసికల్గా నేను నిమ్స్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నప్పుడు అబ్దుల్ కలాం గారు విజిట్ చేశారు. అప్పుడు ప్రెసిడెంట్ హోదాలో వారు మా వికలాంగుల సహాయార్థం ఏవైతే ప్రాసెసెస్ కానీ అయితే ఇతరత్ర ఇంప్లాంట్స్ డిఆర్డిఓలో ఉండే వేస్ట్ మెటీరియల్తో ఒక లైట్ వెయిటెడ్ క్యాలిపర్స్ తయారు చేయడానికి కానీ లేకపోతే ప్రాసెసెస్ తయారు చేయడానికి కానీ అనువైన పద్ధతిలో వారు ఇంట్రడ్యూస్ చేయడం, వారిని చూసి నిమ్స్లో నేను ఇన్స్పైర్ అయ్యి దాదాపుగా గత 30 సంవత్సరాల నుంచి ఈ యొక్క దివ్యాంగుల కోసము పనిచేయడం జరుగుతుంది. నో డౌట్ ఇది గొప్ప నోబుల్ వర్క్ నేను భావిస్తాను. ఎందుకంటే ప్రపంచంలో అందరికీ అన్నీ అందుబాటులో ఉన్నాయి, కానీ కొంత ఒక సెక్టార్ పీపుల్కి ఏవైతే అందుబాటులో లేవో అవి మనం తీసుకురావడం సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద బాధ్యత తీసుకొని గత 32 సంవత్సరాల నుంచి నేను కరీంనగర్ జిల్లాలో, అలాగే తెలంగాణ, ఆంధ్ర, ఇతరత్ర రాష్ట్రాలు, శ్రీలంక, నేపాల్లో తిరగడం జరిగింది. వేరే సెమినార్సు అలాగే వర్క్షాప్స్ చేయడం జరిగింది. తద్వారా కొన్ని లక్షల మందికి మనం హెల్త్ పరంగా, హెల్త్ అండ్ వెల్త్ పరంగా ఏ సహాయం చేయగలుగుతాం దివ్యాంగులకు అన్నది వాటి మీద స్టడీ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఇక్కడ నుంచి ఈ Javab TV, మన టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం తెలియజేస్తూ, తద్వారా Javab TV ద్వారా దివ్యాంగులకు సరైన మార్గంలో సరైన సమయంలో సహాయం చేయగలిగితే వారి హెల్త్ పరంగా, ఒకసారి హెల్త్ బిల్డ్ అయితే వెల్త్ పరంగా కూడా వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. సో చాలామంది వికలాంగులకు ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు దాదాపుగా మనకు తెలిసిందే, దాదాపుగా 21 రకాలుగా వారికి రకరకాలుగా సమస్యలు వస్తుంటాయి. సో బాడీలో ఉండే ఒక్కొక్క పార్ట్ ప్రకారం ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ డిజబిలిటీస్ మనం డిటర్మైన్ చేయగలిగినారు. సో అందులో మనం ముఖ్యంగా నేను ఎక్కువ తీసుకునే కాంపోనెంట్ లోకోమోటార్ డిజార్డర్స్, అంటే ఫిజికల్ డిజబిలిటీస్, అప్పర్ లిమ్స్ కానీ లోవర్ లిమ్స్ కానీ లేకపోతే స్పైన్ కానీ, ఇలా ఫిజికల్గా ఏవైతే డిఫికల్టీస్ దివ్యాంగులు ఫేస్ చేస్తున్నారో వాటిని మినిమల్ ఇన్వేజివ్ టెక్నిక్, అంటే మనం పెద్దగా కోయకుండా చిన్న ఇన్సిషన్స్, 1 సెంటీమీటర్ 2 సెంటీమీటర్ ఇన్సిషన్స్లో మైక్రో టెక్నిక్ ద్వారా మజిల్ని కానీ బోన్ని కానీ టెండన్ని కానీ కరెక్షన్ చేస్తే కనీసం ముందు కన్నా చాలా వరకు disability రికవర్ చేయొచ్చు. అంటే పాకే వాళ్ళని నిలబడినియొచ్చు, నిలబడిన వాళ్ళని నడిపియొచ్చు, నడిచే వాళ్ళని వృత్తిలో ప్రొఫెషనల్గా అభివృద్ధి చెంది వారు ఎకనామిక్గా సోషియో ఎకనామిక్గా కూడా వారు ఈ సొసైటీకి నిలదొక్కగలుగుతారు. ఎప్పుడైతే వాళ్ళు సొసైటీలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు అప్పుడు మనం మ్యాక్సిమం సాధించినట్టే. దానికి తోడు సోషల్ రెస్పాన్సిబిలిటీస్లో భాగంగా అలాంటి లోకోమోటార్ డిజార్డర్స్లో ఏవైతే సమస్యలు ఉంటాయో రెక్టిఫై చేయటం వల్ల వాళ్ళకు ప్రొఫెషనల్గా కాదు ఫ్యామిలీ పరంగా, అంటే పెళ్లి చేసుకోవడం కానీ పిల్లలు కనడం కానీ అన్ని విధాలుగా వాళ్ళు సొసైటీలో ఒక ప్రొడక్టివ్ పీపుల్గా మనకు తయారు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నేను ఈ లోకోమోటార్ డిజార్డర్స్లో ఎక్కువగా పనిచేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం లోకోమోటార్ డిజార్డర్స్లో చూసుకుంటే చాలా రకాల కాజెస్ ఉన్నాయి. Actually what is locomotor disability? Locomotor disability అంటే, లోకోమోటార్ అంటే బాడీ యొక్క మూమెంట్ని, అంటే కదలికల్ని సక్రమంగా చేసే పద్ధతిని సరైన పద్ధతిలో లేకపోతే, ఏమాత్రం నార్మల్ వాకింగ్, రన్నింగ్ లాంటి పొజిషన్స్లో వేరియేషన్ వచ్చినప్పుడు, అది ఫిజికల్ disability వలన వేరియేషన్ వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఎప్పుడైతే ఫిజికల్గా ఇబ్బందులు జరుగుతాయో వాటిని మనం లోకోమోటార్ డిజబిలిటీస్ అంటాం. సో ఇందులో మనం చూసుకోవచ్చు ఒక్కొక్కటి. Muscular dystrophy. ఈ మస్కులర్ డిస్ట్రోఫీ
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.